నేడే విడుదల పోసాని కృష్ణమురళి. దాదాపుగా 10 రోజుల తర్వాత బెయిల్ పైన రిలీజ్ అవ్వబోతున్నాడు. ఇప్పటికైతే ఇంకా బయటికి రాలేదు. సిఐడి కూడా వార్నింగ్ ఇచ్చిందంట. కాబట్టి బెయిల్ క్యాన్సిల్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సో మొత్తానికి ఒకరోజు ఆదోని, ఒకరోజు అనంతపురం, ఒకరోజు విజయవాడ, ఇలా రోజు అన్ని స్టేషన్లు తిప్పేసి ఈరోజు బెయిల్ వరకు తీసుకొచ్చారు. సరే, ప్రభుత్వాన్ని విమర్శించాడు, ప్రభుత్వంలోని పెద్దల్ని, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని విమర్శించాడు. వాటిని విమర్శలు అనే కంటే అంతకు మించి బూతులు అవి. పెళ్ళాలని, తల్లులని, కూతులని తిట్టాడు. సరే, అవతలి వాళ్ళు కూడా తిట్టారు. అది పక్కన పెడితే ఇప్పుడు పోసానిని జైల్లో పెట్టారు కాబట్టి, కేసులంటూ తిప్పుతున్నారు కాబట్టి, రోజుకో పోలీస్ స్టేషన్కి తిప్పుతున్నారు కాబట్టి ఇప్పుడు బెయిల్ వరకు ఎందుకు వచ్చింది? తప్పుడు మాటలు మాట్లాడినందుకు జైల్లో పెట్టినప్పుడు బెయిల్ ఎలా ఇచ్చారు అన్నదాన్ని కనుక చూసుకుంటే బెయిల్ ఇచ్చింది న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థకి రాజకీయాలకి ఎలాంటి సంబంధము లేదు. రాజకీయ పరంగా ఏవైనా తప్పులు జరిగినా, పగలు ప్రతీకారాలు ఏమైనా ఉన్నా, కక్ష సాధింపు చర్యలు ఏమైనా ఉన్నా, మర్డర్స్ వరకు వెళ్ళినా కూడా న్యాయ వ్యవస్థకి, జడ్జిలకి ఇలాంటి సంబంధం లేదు. తప్పు జరిగితే తప్పు అని ఒప్పుకుంటుంది. తప్పు ఫలానా సందర్భాల్లో జరిగిపోయింది కాబట్టి నేను బెయిల్కి అప్లై చేసుకుంటున్నాను, నన్ను క్షమించండి అని వేడుకుంటే సింపతితో జాలిపడి అయ్యో రామా అని కూడా జాలిపడే అవకాశం లేకుండా బెయిల్ క్యాన్సిల్ చేసే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుంది. లేదా అవకాశం కనుక ఉంటే ఎంతటి తోపైనా, మర్డర్ చేసిన వాడైనా, స్కాములు చేసేవాడైనా సరే బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో పోసాని కృష్ణమురళి గారికి కూడా ఇలాగే బెయిల్ వచ్చింది. కానీ ఈ బెయిల్కి సిఐడి వాళ్ళు అడ్డుపడుతున్నారని సమాచారం. సాయంత్రం వరకు గడిస్తే తప్ప చెప్పలేం. ఒకవేళ సాయంత్రం వరకు గడిచి పోసానిని రిలీజ్ చేసినా గమ్మునుంటే బెటరు. గమ్మున ఉండకుండా జైల్లో నన్ను ఇలా పెట్టారు, నాకు ఇడ్లీలు చల్లగా అయినవి ఇచ్చారు, ఉప్మా పెట్టారు అంటూ మళ్ళీ ఏదైనా తొర్రి మాటలు మాట్లాడితే మళ్ళీ అరెస్ట్ చేసి మళ్ళీ స్టేషన్కి తిప్పుతారు. ఇదే జరుగుతుంది. మన ఊరు కానప్పుడు మనం సైలెంట్గా ఉండాలి. మన ప్రాంతం కాదు, మన మనుషులు కాదు, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. దేనికో ఆశపడి, ఎవరి గురించో ఆశపడి, ఎవరెవరో మాటలు విని ఉన్న విలువను పోగొట్టుకున్నాడు పోసాని కృష్ణమురళి గారు. ఇది నిజం. సో సాయంత్రం వరకు గడిస్తే ఇంటికి వెళ్తే వెళ్ళినట్టు, లేకుంటే మళ్ళీ జైల్లోనే. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.